Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు దర్శి అసెంబ్లీ నియోజకవర్గ అనుబంధ విభాగాల అధ్యక్షులను నియమించినట్లు దర్శిలోని వైసీపీ కార్యాలయం ఒక ప్రకటన ద్వారా తెలిపింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్ టీయూసీ విభాగమునకు ప్రెసిడెంట్గా బొమ్మిరెడ్డి లక్ష్మీరెడ్డిని నియమించినట్లు తెలిపింది. అదేవిధంగా యూత్ విభాగమునకు ఇరుగుల శ్రీనివాసరెడ్డిని నియమించినట్లు తెలిపింది. వీరి నియామకం పట్ల పలువురు మిత్రులు, శ్రేయోభిలాషులు హర్షం వ్యక్తం చేశారు.